Medchal జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని పలు వార్డుల్లో ఒక కోటి ఇరవై మూడు లక్షలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన మరియు ఘట్కేసర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కీసర మండల పరిధిలోని నాగారం, దమ్మైగూడ నలభై మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన రాష్ట్ర మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి. మంత్రి మల్లారెడ్డి మాట్లాడుతూ పోచారం మున్సిపల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, గ్రేవీ యార్డ్స్ భూమి పూజ జరిగిందని, దేశంలో ఎక్కడ లేని విధంగా మన తెలుగింటి ఆడపడుచులకు ఒక పెద్ద అన్నలాగా, మేనమామలాగా పెళ్లిళ్లకు ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరుగుతుందని మంత్రి తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో municipal chairman Kondal Reddy, vice chairman Redya Naik, కౌన్సిలర్లు, మున్సిపల్ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మందాడి సురేందర్ రెడ్డి, బాలేష్, నల్లవెల్లి శేఖర్, అక్రమ అలీ, Nagaram chairman Chandrareddy, vice chairman Mallesh Yadav, Dammaiguda chairman Pranitha, T R S నాయకులు, కోఆప్షన్ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
నలభై మందికి షా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు చెక్కుల పంపిణీ జరిగింది ఈరోజు. దానికి తోడు పోచారం మున్సిపాలిటీలో కూడా కోటి ఇరవై మూడు లక్షలతోటి సీసీ రోడ్లు కానీ, మన గ్రేవ్ యార్డ్స్ కానీ, మన డ్రైనేజ్ పనులు కానీ ఈరోజు కూడా భూమి పూజ చేయడం జరిగింది. ఏది ఏమైనా మన మేడ్చల్ నియోజకవర్గంలో ఏడు మున్సిపాలిటీలు, మూడు కార్పొరేషన్లు ఉన్నాయి. ఎక్కడ కుదురు రోజు ప్రోగ్రాంలే జరుగుతున్నాయి, ఇనాగ్రేషన్ జరుగుతున్నాయి. ఎందుకంటే పెద్ద ఎత్తున తెలంగాణలో, రాష్ట్రంలో, దేశంలో లేని ఎక్కడ లేని విధంగా కనివిని ఎరగని రీతిలో మన సీఎం పెద్దలు కేసీఆర్ గారు ఆడపడుచులకు ఎవరింట్లో పెళ్ళైనా నేను ఒక మేనమామ లెక్కున్నా, నేను ఒక పెద్దన్న లెక్కుంటా, మీకు ఎప్పటికీ ఆపత్తి రానియా అని చెప్పి ఆ పెళ్లికి లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చిన ఘనత కూడా మన పెద్దలు సీఎం కేసీఆర్ గారు. ఇప్పుడు మనం చూస్తున్నాం దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ సీఎం అని ఈ విధంగా మన కళ్యాణ లక్ష్మి కానీ, ఆసరా పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్లు కానీ, మనకి ఇరవై నాలుగు గంటల నీళ్లు కానీ, ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ ఎక్కడ లేని విధంగా మన దగ్గరనే జరుగుతుంది. మన తెలంగాణలో అంతటా కూడా అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి పెద్ద ఎత్తున మన మున్సిపాలిటీలలో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళు గెలిచి కూడా మన మున్సిపాలిటీలో వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్లో కూడా మంచి పనులు చేస్తున్నారు, కోట్ల రూపాయల పనులు చేస్తున్నారు. అందరు కూడా అన్ని కాలనీలలో కూడా ఒక సైనికుల మాదిరిగా వాళ్ళు కష్టపడి ప్రతి కాలనీ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఈ మన ఎలోజిన్ లైట్లు కానీ, సీసీ కెమెరాలు కానీ పెద్ద ఎత్తున ఇక్కడ అమర్చుకొని అన్ని పనులు కూడా డెవలప్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై.